ఆపరేషన్ సిందూర్‌కు మద్దతుగా రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ప్రజలు సంఘీభావ ర్యాలీలు చేపట్టారు. సరిహద్దు వెంబడి పాకిస్తాన్ భారత పౌరులపై చేస్తున్న దాడులను తీవ్రంగా ఖండించారు. తీవ్రవాదులను మట్టుబెడుతూ యుద్ధంలో భారత దళాలు చూపిస్తోన్న తెగువ, పోరాట పటిమను కొనియాడారు. సైన్యానికి మద్దతుగా ఉంటామని ప్రకటించారు. పాక్ దాడులను సమర్థవంతంగా తిప్పికొడుతున్న భారత త్రివిధ దళాలకు సంఘీభావంగా కేంద్ర ప్రభుత్వానికి మద్దతుగా విజయవాడలో భారీ ర్యాలీ నిర్వహించారు. The Krishna district lorry owners association, Loyola walkers association ఆధ్వర్యంలో దేశ జెండాలు, కొవ్వొత్తులతో బెంజ్ సర్కిల్ నుంచి బందర్ రోడ్లోని పీవీపీ మాల్ వరకు ర్యాలీ నిర్వహించారు. చిన్నారులు, యువత, విద్యార్థులు పెద్ద ఎత్తున ర్యాలీలో పాల్గొన్నారు. యుద్ధంలో వీరమరణం పొందిన అనంతపురానికి చెందిన జవాన్ మురళీ నాయక్కు నివాళులర్పించారు.
మతం గొప్పదా దేశం గొప్పదా అని ఇందాక నేను ఒక వీడియో చూస్తే పాకిస్తాన్లో పెడితే మేమందరం ఇస్లామే గొప్ప, తర్వాతే పాకిస్తాన్ అని అన్నారు. ఏది 10 మంది. ఇవాళ నేను ఇక్కడ వాళ్ళందరినీ అడుగుతాను, దేశం గొప్పదా మతం గొప్పదా? చూడండి, ఇది ఇండియా వాయిస్ అంటే ఇదండి. మనకు దేశమే గొప్ప, మనకు మతాలు ఏమీ కాదు.
ఈ దేశాల మధ్య ఉద్రిక్తత నెలకొల్పాలని కానీ, లేకపోతే రెండు దేశాలు యుద్ధం చేయాలని కానీ మన భారతీయులకైతే ఏమీ లేదు. ఈ పాకిస్తాను వాళ్ళు ఇతర దేశాల అండ చూసుకొని మన భారతదేశం మీద కాలు దువ్వుతూ ఉంటే మనం ఊరుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఈ రోజున మన భారత సైనికులందరూ ఎంతో వీరోచితంగా అక్కడ మనం పోరాడి కరెక్ట్గా ఏదైతే లక్ష్యాలు ఉన్నాయో ఆ లక్ష్యం మీదే వాళ్ళు యుద్ధం చేసి మన యొక్క భారతదేశం యొక్క పరువు ప్రతిష్టల్ని కాపాడారు. ఈ రోజున మన భారతీయులందరం కూడా మన భారతీయ సైనిక దళాలందరికీ వాళ్ళకి మనం అండగా ఉన్నామని, వెన్నుదన్నుగా ఉండాలని చెప్పి ఈ రోజున ఈ కార్యక్రమం తీసుకున్నాం.
వాళ్ళు మన ఆర్మీ త్రివిధ దళాలు మొత్తం ఎయిర్ ఫోర్స్ అండ్ నేవీ కూడా సంయుక్తంగా చేసిన ఈ లాస్ట్ 2-3 డేస్ నుంచి జరిగే ఎపిసోడ్ చరిత్రలో మిగిలిపోతుందండి. విపరీత వాతావరణ పరిస్థితుల్లో పనిచేస్తూ సెక్యూర్డ్గా మన కాపలా కాస్తున్న వాళ్ళందరికీ మా కర్టసీ సేక్ మనం ఒక వందనాలు చెబుదామని అనిపించింది. దానికి ఆ ప్రయత్నం, ఈ చిన్న ప్రయత్నం అన్నమాట. ఇవాళ just extend our support to armed forces that we are there, we respect you, we recognize your sacrifice అని చెబుదామని మా ప్రధాన ఉద్దేశం అన్నమాట.
ఆపరేషన్ సిందూర్‌కు మద్దతుగా బాపట్ల జిల్లా అద్దంకి నందమూరి కళాపరిషత్ ఆధ్వర్యంలో బంగ్లా రోడ్లో సంఘీభావ ర్యాలీ చేశారు. కశ్మీర్లో ఉగ్రవాదులు సృష్టించిన నరమేధానికి భారత సైనికులు దీటైన జవాబిస్తున్నారని హర్షం వ్యక్తం చేశారు. పాకిస్తాన్ ఉగ్రవాదంతో భారత్ని రెచ్చగొడితే ఏమవుతుందో ఆపరేషన్ సిందూర్ తెలియచేస్తుందన్నారు. ప్రతి భారతీయుడు భారత సైన్యానికి అండగా నిలవాలని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. తూర్పు గోదావరి జిల్లా అనపర్తిలో కూటమి పార్టీల ఆధ్వర్యంలో నిర్వహించిన శాంతియుత ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. అనపర్తి దేవీ చౌక్ నుంచి గాంధీ విగ్రహం వరకు వందే మాతరం, భారత్ మాతాకి జై అంటూ నినదిస్తూ ర్యాలీ చేశారు. అనంతరం గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఆపరేషన్ సిందూర్‌కు సంఘీభావం తెలుపుతూ నెల్లూరులో ఆదిశంకర ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. కేవీఆర్ పెట్రోల్ బంక్ నుంచి వీఆర్సీ కూడలి, గాంధీ బొమ్మ వరకు ర్యాలీ చేశారు. భారత సైనికులను అభినందిస్తూ నినాదాలు చేశారు.
కులాలు మతాలు ఇవన్నీ కాకుండా మనమందరం ఇండియన్స్ కాబట్టి ఏ కులం ఏ మతం ఇవన్నీ చూడకుండా, సో ఇండియన్స్ కాబట్టి అందరం ఐకమత్యంగా ఒకే యూనిటీగా ఉండి ఇండియన్స్ అనేది ప్రూవ్ చేసుకొని మన దేశాన్ని మనం రక్షించుకోవాలని అయితే నేను కోరుకుంటున్నాను. సో ఈ సింధూర్ ఆపరేషన్ అయితే గ్రాండ్ సక్సెస్ అవ్వాలని అయితే కోరుకుంటున్నాను.
ఖచ్చితంగా ఇండియన్ ఆర్మీ జోలికి వస్తే ఇండియన్ ఆర్మీ ఏంటో పవర్ ఏంటో చూపించాలని, ఇది సక్సెస్ అవ్వాలని. We always proud Indian ఆర్మీకి సపోర్ట్ చేస్తాం and we proud to be an Indian.
Pakistan compulsory regret అవుద్ది. అరే ఎందుకైనా చేశానా, ఇది ఎందుకైనా చేశానా ఇండియా, కానీ చాలా రిగ్రెట్ అవుద్ది. ఇండియా వల్ల పాకిస్తాన్ చాలా రిగ్రెట్ అయినట్టు మన సోల్జర్స్ చేస్తారు. కంపల్సరీ రివెంజ్ తీసుకుంటారు. జై హింద్.
భవిష్యత్తులో భారతదేశం జోలికి రావాలంటే ఏ ఒక్క తీవ్రవాదైనా ఉగ్రవాదైనా ఉచ్చ పోసుకునే విధంగా ఈరోజు భారతదేశం బదులిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
భారత సరిహద్దుల్లో దేశం కోసం పోరాడుతోన్న సైనికుల కోసం తిరుపతికి చెందిన ఓ వ్యక్తి 5 లక్షల రూపాయల విరాళాన్ని అందజేశారు. మంగళానికి చెందిన జ్యోతికృష్ణ పుట్టినరోజు సందర్భంగా కుటుంబంతో కలిసి ఎన్సీసీ అధికారులకు చెక్ను అందజేశారు. రక్షణ రంగంలో ప్రపంచంలోనే భారతదేశం నంబర్ 1 గా ఉండాలన్నది తమ ఆకాంక్ష అన్నారు. ఆపరేషన్ సింధూర్లో భారత జవాన్లు విజయం సాధించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు.
మన రక్షణ రంగం ప్రపంచంలోనే నెంబర్ 1గా ఉండాలనేదే మా ఆకాంక్ష. అలాగే మన ఇప్పుడు జరుగుతున్న ఆపరేషన్ సింధూర్లో కూడా మన యొక్క జవాన్లు విజయం సాధించాలని, వారి యొక్క కష్టానికి, వారి యొక్క ఎందరో మహానుభావులు, సైనికులు, వీర సైనికులు సరిహద్దుల్లో మన కోసం పడుతున్న కష్టాన్ని స్మరించుకుంటూ మన రక్షణ రంగం విజయం సాధించాలని కోరుకుంటూ ఈరోజు 5 లక్షల రూపాయలని నా సంపాదన నుంచి ఆర్మీ రంగానికి ఇవ్వడం జరిగింది. జై హింద్.